హలో అందరికీ నమస్కారం. ఇది పార్ట్ 2 స్టార్టింగ్. ఎవరైనా పార్ట్ 1 చూడకపోతే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసుకోండి. లేకపోతే నా ఛానల్ విజిట్ చేయండి, చూడండి. ఇది రైస్ కోసము, బగార్ రైస్ కోసము పలావు దానికోసం రెడీ చేశారు. ఒక 50 కిలోగ్రామ్స్ వండాము. దానికోసం చూడండి, ఇంకా మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్, గ్రీన్ చిల్లీ,
मिर्ची काटते नहीं, सादा डालते हैं। मिर्ची सादा डालते क्या?
పుదీనా అంతా యాడ్ చేసేసారు, కొత్తిమీర అంతా యాడ్ చేసేసారు. ఇప్పుడు దాంట్లో బాగా అది ఒక దోరగా వేగిన తర్వాత దాంట్లో వాటర్ యాడ్ చేస్తున్నా చూపిస్తున్నారు చూడండి. అక్కడ దాకా రైస్ యాడ్ చేశారు కాబట్టి దానికి డబల్ అంటే 2 బిందెలు వాటర్ యాడ్ చేయాలి. చూపిస్తున్నారు చూడండి. ఆయనే మెయిన్ కుక్, ఈయనేమో వర్కరు, బిందె పట్టుకున్న ఆయన వర్కరు. వాటర్ వేసేసారు చూడండి మొత్తము. ఇప్పుడు రైస్ యాడ్ చేసేస్తున్నారు. దాదాపు ఒక 200 నుంచి 300 మందిని ఇన్వైట్ చేసాము భోజనాల కోసం. రైస్ వేసేసారు. తర్వాత ఇది రైస్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా మొత్తం కిందది బొగ్గులు తీసేసి పైన వేసేసారు. పైన వేస్తేనే బాగా టేస్ట్ వచ్చిద్దంట రైస్కి. ఇంకా పైన అట్టా మాడిపోకుండా పైన బాగా పెచ్చులా ఉంటుంది కదా, దానికోసం పైన పైన గెలుతారు. ఇది చూడండి మటన్. దానికోసము ఉల్లిపాయలు మొత్తం తరిగి ఫస్ట్ అవన్నీ కాలుస్తున్నారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశారు. అల్లం వెల్లుల్లి పేస్ట్లో వెల్లుల్లి బాగా యాడ్ చేసుకోవాలంట, అప్పుడే బాగా టేస్ట్ వచ్చిద్దంట. తర్వాత టొమాటో యాడ్ చేసేస్తున్నారు. చిల్లీ కూడా ఏం కట్ చేయకుండా అలాగే సాదాగా వేసేస్తున్నారు. చూడండి, చిల్లీ ఏమాత్రం కట్ చేయలేదు, అలాగే సాదాగా వేసేస్తున్నారు. బిగ్ క్వాంటిటీలో వండితే సాదాగానే వేసేయచ్చంట, అందులో కలిసిపోయిద్ది అన్నారు మాస్టర్.
అడుగు అంటకూడదండి. అడుగు అంటితే ఇంకా మొత్తం కూర అంతా చేదుగా అనిపించిద్ది. కాబట్టి అడుగంటకుండా ఇంక తిప్పుతూనే ఉన్నారు. తర్వాత మటన్ యాడ్ చేసేస్తున్నారు. అందులోనే ఇది గరం మసాలా. అసలు ఆశ్చర్యం ఏంటంటే టర్మరిక్ అస్సలు యాడ్ చేయలేదు, పసుపు అస్సలు యాడ్ చేయలేదు. ఈ తర్వాత కారం, గరం మసాలా కారం మాత్రమే బిగ్ క్వాంటిటీలో యాడ్ చేసేస్తున్నారు. మటన్ అయితే నెక్స్ట్ లెవెల్, చాలా బాగుంది, చాలా బాగా కుదిరింది. మళ్ళీ చికెన్, మటన్ ఒక 10 కేజీస్ వండించాము. తర్వాత చికెన్ 20 కిలోగ్రామ్స్ వండించాము. చూడండి, చికెన్ వేసేసారు. దాని మీద కరివేపాకు, సాల్ట్ యాడ్ చేసేస్తున్నారు. అదే కళ్ళుప్పు యాడ్ చేసేస్తున్నారు. ఇంకా భోజనాలు పెట్టేస్తున్నాము. వీళ్ళు కొంచెం నర్వస్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకులే అని భోజనాలకి నేను ఎక్కువ షూట్ చేయలేదు, ఇది మాత్రమే షూట్ చేశాను. ఓకే అండి, ఇది నచ్చినట్లయితే మీకు ఏం వంట నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. Please do subscribe and like this video.